కల్లు గీత కార్మిక సంఘం, కల్లు గీత కార్మిక సంఘం, కల్లు గీత కార్మిక సంఘం.
గీతా కార్మిక సంఘం స్టేట్ అధ్యక్షుడు రమణన్న గారి ఆదేశాల మేరకు, మరో వరంగల్ జిల్లా అధ్యక్షుడు గౌని సాంబయ్య గారి అధ్యక్షన వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు వేలేరు మండలంలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో భాగంగా, ఉత్సవాల్లో భాగంగా ఈరోజు వేలేరు మండలంలో ఫస్ట్ మొదటిసారిగా కొనసాగించడం జరుగుతుంది.
బుర్ర శ్రీనివాస్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి, కల్లు గీతా కార్మిక సంఘం, హన్మకొండ జిల్లా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు చాలా సంతోషం. గీతా కార్మికులు గత ఏళ్ల తరబడి సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యల పరిష్కారానికి కల్లు గీతా కార్మిక సంఘం గత 70 ఏళ్ల క్రితమే పునాది వేసింది. సమస్యలు పరిష్కరించుకోవడానికి మార్గం చూపింది. ఓ సంఘం ఏర్పాటు చేసుకుంది. ఆ సంఘం ఏర్పాటు చేసుకున్నప్పుడు వివిధ క్రమంలో వివిధ నాయకులు కల్లు గీతా కార్మిక సంఘానికి సేవలు చేసిన వాళ్ళందరూ ఆ బ్యానర్ పైన ఉన్నారు. వాళ్ళను స్మరించుకుంటూ మన గీతా కార్మికులకు ఎవరైతే సేవలు అందించారో వాళ్ళను స్మరించుకుంటూ ఆగస్టు 2 నుంచి సర్దార్ సర్వాయి పాపన్న జయంతి 18 తారీఖు వరకు ప్రతి గ్రామ గ్రామాన గీతా కార్మికుల చైతన్య యాత్ర చేపడుతూ వాళ్ళను స్మరించుకుంటున్నాం. అందులో భాగంగా ఈ వేలేరు గ్రామంలో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా 2వ తేదీన ప్రారంభించడం జరుగుతుంది ఉత్సవాలు. ఆ సందర్భంలో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. గీతా కార్మికుల కోసం అనేక మంది వాళ్ళ శ్రమను కానీ వాళ్ళ జీవితాలను కానీ త్యాగం చేయడం జరిగింది. ఆ త్యాగాలను స్మరించుకుంటూ మనం ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. కల్లు గీతా కార్మిక సంఘం వర్ధిల్లాలి, కల్లు గీతా కార్మిక సంఘం.
ఈరోజు వేలేరు మండల కేంద్రంలో గీతా కార్మిక సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గారి 375వ జయంతిని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని, జయంతి ఉత్సవాలను ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ మరియు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌడ సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సర్వాయి పాపన్న గారు వాస్తవంగా ఒక గౌడ జాతికే కాకుండా యావత్తు మన తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ముద్దుబిడ్డ, మన ప్రాంతవాసి, ఖిలాషాపూర్ వాసి, మన వరంగల్ జిల్లావాసి. అటువంటిది కేంద్ర ప్రభుత్వాన్ని ఢిల్లీ కోటను గడగడలాడించి, మొఘల్ సామ్రాజ్యాన్ని కూడా గడగడలాడించి గోల్కొండ కిలా మీద జెండా ఎగిరేసిన వ్యక్తి సర్వాయి పాపన్న. ఆయన ఒక గౌడజాతి విముక్తి కొరకే కాదు, యావత్ శ్రామిక వర్గాన్ని అందరికీ కూడా ఆయన విముక్తి కల్పించిండు. ఆయన అటువంటి వీరుని త్యాగాన్ని మనం స్మరించుకుంటూ ఆయన పుట్టినరోజు వేడుకలను ఈరోజు ఇక్కడ వేలేరు మండల కేంద్రంలో నిర్వహించినందుకు నిర్వాహకులందరికీ పేరు పేరున మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కుమారస్వామి, నేను వేలేరు మండల గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు మనం ఇక్కడ గుడికి దేనికి సర్వాయి పాపన్న 375వ సంవత్సరం జన్మదిన వేడుకల సందర్భంగా మనందరం ఇక్కడ జమ కావడం అయింది. మరియు ఆయన స్మృతిని పెద్దలు ఇదివరకు చెప్పిండ్రు. కావున నేను ఇంతటితో ముగించుకుంటాను.
కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రమణ గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షుడు గౌని సామన్న గారి ఆదేశాల మేరకు కల్లుగీత కార్మిక సంఘం వేలేరు మండల అధ్యక్ష మండలంలో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో భాగంగా ఈరోజు చైతన్య యాత్రలు ఆగస్టు 2న ప్రతి సంవత్సరం వేలేరులో మొదలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కూడా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకల్లో భాగంగా ఈరోజు పిలిచినాక ముఖ్య అతిథులుగా వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
గీతా కార్మిక సంఘం, గీతా కార్మిక సంఘం, గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత. సర్వాయి బాబా ఆశయాలను, సర్వాయి బాబా ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.